Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను vijayawadaలో ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అన్న క్యాంటీన్లను ఈరోజైతే explore చేయబోతున్నాను. ఈ అన్న క్యాంటీన్లో ఏ ఏ రకాల ఫుడ్ ఉంటుంది అంటే ఉదయం టిఫిన్ ఉంటుందట, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, రాత్రి కూడా భోజనం ఉంటుంది. అసలు అన్న క్యాంటీన్ నిర్వహణ అంతా ఎలా ఉంది, అసలు ఏ ఏ టైంలో ఎలాంటి ఫుడ్ ఇక్కడ దొరుకుతుంది చూసొద్దాం రండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రీసెంట్గా స్టార్ట్ చేసినటువంటి అన్న క్యాంటీన్లో అసలు ఫుడ్ మెనూ అనమాట. అన్న క్యాంటీన్ ఆహార పట్టిక చూస్తే కనుక బ్రేక్ఫాస్ట్ ఉంటుంది ఫైవ్ రూపీసే. సోమవారం నుంచి మీకు శనివారం వరకు ఇడ్లీ, చట్నీ, పొడి, సాంబార్ లేదా పూరి కుర్మా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్, అంటే ఒకరోజు ఇడ్లీ ఉంటుంది, ఒకరోజు ఉప్మా ఉండొచ్చు, ఒకరోజు పొంగల్ ఉండొచ్చు, ఒకరోజు పూరి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్లు అయితే మాత్రం ఇక్కడ ప్రొవైడ్ చేయబోతున్నారు. ఆదివారం అయితే సెలవు అనమాట. బ్రేక్ఫాస్ట్ టైమింగ్ వచ్చి ఏడున్నర నుంచి పది గంటల వరకు ఉంటుంది. అలాగే మధ్యాహ్నం వచ్చి లంచ్ టైమింగ్స్ పన్నెండున్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. డిన్నర్ టైమింగ్స్ వచ్చి ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఆదివారం అయితే సెలవు అనమాట. వారానికి ఒక రోజు అయితే మాత్రం స్పెషల్ రైస్తో ఇక్కడ భోజనం అయితే పెడతారు. ఇక్కడ మెయిన్ మధ్యాహ్నం అలాగే నైట్ డిన్నర్కి అంటే లంచ్ డిన్నరు వైట్ రైసు, కూర, పప్పు, సాంబార్, పెరుగు, పచ్చడి, అంటే పప్పు కానీ సాంబార్ కానీ ఏదో ఒకటి ఉంటుంది. ప్రతిరోజు మ్యాక్సిమం అదే మెనూ అయితే ఉందన్నమాట. వారానికి ఒక రోజు అయితే మాత్రం స్పెషల్ రైస్ అయితే ఉంటుందట. అది క్వాంటిటీస్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇడ్లీ పూరి అయితే త్రీ పీసెస్ అన్నారు, ఉప్మా పొంగల్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అట, వైట్ రైస్ అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్, అలాగే చట్నీ పొడి fifteen grams, sambar one fifty grams. అంచనా కోసం ఒక కొలతలు అయితే పెట్టారు, కానీ మ్యాక్సిమం అది కొంచెం అటు ఇటు అవ్వచ్చు. కానీ రెగ్యులర్గా అయితే మాత్రం ఒక ఆదివారం మినహాయించి ప్రతిరోజు కూడా ఇక్కడ మధ్యాహ్నం రాత్రి భోజనాలు అయితే పెడుతున్నారనమాట. దాదాపు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వంద క్యాంటీన్లు అయితే ఇప్పటికే స్టార్ట్ అయ్యాయి. మరో డెబ్బై ఐదు క్యాంటీన్లు త్వరలోనే స్టార్ట్ అవుతున్నాయని చెప్తున్నారు. అలాగే మొత్తం దాదాపు రెండు వందలకు పైగా అన్న క్యాంటీన్లను అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తామని చెప్పింది. లోపలికి వెళ్దాం, అసలు లోపల ఫుడ్ ఎట్లా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, అది కూడా ఒకసారి చూసొద్దాం రండి.
అసలు ఎన్ని టోకెన్స్ ఇస్తారండి? అంటే మధ్యాహ్నం భోజనానికి ఇప్పుడు ఎన్ని టోకెన్స్ ఇస్తారు?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే three fifty,
Morning breakfast three fifty,
మధ్యాహ్నం లంచ్ త్రీ ఫిఫ్టీ,
మధ్యాహ్నం లంచ్కి త్రీ ఫిఫ్టీ టోకెన్స్. ఓకే అండి, Two fifty only.
evening dinner two fifty. Okay అండి.
అంటే దాదాపు ఒక వెయ్యి మంది, నైన్ ఫిఫ్టీ టు ఒక వెయ్యి మంది వరకు మీరు టోకెన్స్ అందిస్తారనమాట.
వెయ్యి ఇస్తారు. ఓకే.
ఏంటండి అసలు ఏమేమి ఉంటుంది ఫుడ్లో ఏంటి?
మార్నింగ్ అయితే ఇడ్లీ, పూరి, పొంగల్ కానీ ఉప్మా కానీ
పూరి, అవును.
ఉంటుంది.
ఓకే.
మధ్యాహ్నం అయితే సాంబారు, కూర, పెరుగు, రైసు, పచ్చడి కూడా ఉంటుంది.
పెరుగు, పచ్చడి కూడా ఉన్నట్టు.
ఆ మూడు కామన్.
అంటే ఎవరికైనా సరిపోకపోతే ఇంకొక రైస్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు టోకెన్,
తీసుకోవచ్చు సార్. ఇంకో టోకెను ఎవరికైనా కావాల్సి ఇస్తాం సార్, ఇస్తారు.
మళ్ళీ కావాలంటే ఇస్తారు, అంతేగాని అబ్జెక్షన్ చెప్పరు. అంటే ఇలాంటి వాళ్ళే రావాలి, ఇలాంటి వాళ్ళు రాకూడదని ఏమన్నా కండిషన్స్ లాంటివి ఏమన్నా?
సబ్జెక్ట్ చెప్పండి. అలాంటిది ఏం లేదు. అలాంటి రూల్స్ అలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ లేవండి.
ఎట్లాంటి వాళ్ళు వచ్చినా ఫైవ్ రూపీస్ భోజనం.
ఎవరైనా ఇస్తాం టోకెన్.
అన్న క్యాంటీన్లలో కేవలం ఐదు అంటే ఐదు రూపాయలకే ఇక్కడ ఉదయాన్నే టిఫిన్ దొరుకుతుంది, మధ్యాహ్నం భోజనం దొరుకుతుంది, రాత్రికి కూడా మళ్ళీ భోజనం పెడుతున్నారు. భోజనం అయితే చాలా సింపుల్ మెను. ఒక పచ్చడి ఇస్తున్నారు చక్కగా, ఒక కూర, సాంబారు, పెరుగు, అట్లాగే పొడి కూడా వేస్తున్నారు. కందిపొడి అయిపోయినట్టుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం. ఒక కందిపొడి, ఇట్లా సింపుల్ మెనూతో ఐదు రూపాయలకి అయితే మాత్రం భోజనం అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అన్న క్యాంటీన్లలో. అయితే అన్న క్యాంటీన్లో ఉదయం టిఫిన్లు కూడా, టిఫిన్స్ అయితే మాత్రం రోజు అంటే ఒకటే మెనూ కాకుండా ఇడ్లీ ఒక రోజు, పూరి ఒక రోజు, పొంగల్ ఒక రోజు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్స్ని అయితే మాత్రం ప్రతిరోజు ఉదయం అది కూడా ఐదు రూపాయలకే ప్రొవైడ్ చేస్తున్నారు. ఉదయం మూడు వందల యాభై టోకెన్స్ ఇస్తారట, అంటే మూడు వందల యాభై మందికి పెడతారు. మధ్యాహ్నం మూడు వందల యాభై మందికి పెడతారు. రాత్రికి అయితే మాత్రం రెండు వందల యాభై మందికి పెడతారు. ఉదయం వచ్చి ఏడు గంటల నుంచి ఇక్కడ టిఫిన్ అయితే అవైలబుల్గా ఉంటుంది పది గంటల వరకు. అట్లాగే రా మధ్యాహ్నం భోజనం పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు ఉంటుంది. రాత్రికి మళ్ళీ భోజనం ఏడున్నర నుంచి పది గంటల వరకు ఉంటుందన్నమాట. మూడు పూట్ల అయితే మాత్రం ఈ అన్న క్యాంటీన్లలో భోజనం అయితే పెడుతున్నారు. చాలా మంచి కార్యక్రమం కాబట్టే నేను కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అసలు ఇక్కడ నిర్వహణ ఏ విధంగా ఉంది, ఇక్కడ భోజనం ఎలా ఉంది అనేది చూ చూడడానికి నేను కూడా రావడం జరిగింది. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు అంటే ప్రభుత్వం చేసినా, స్వచ్ఛంద సంస్థలు చేసినా, లేకపోతే ప్రైవేటు వ్యక్తులు చేసినా, ఎవరు చేసినా కూడా ఖచ్చితంగా అభినందించి తీరాల్సింది. ఎంతోమంది ఆకలి అయితే తీరుతుంది. అయితే ఈ భోజనానికి ఒరిజినల్గా ప్రభుత్వానికి ఇంకొంచెం ఎక్కువే ఖర్చు అవుతుంది. అంటే దాదాపు డెబ్బై నుంచి ఎనభై రూపాయల వరకు కూడా ఒక్కొక్క భోజనానికి ప్రభుత్వానికి ఖర్చు అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే టిఫిన్ అయితే కొంచెం తక్కువ అవుతుంది అనుకోండి. ఏదేమైనా ఆ లోటును మాత్రం ప్రభుత్వం భర్తీ చేస్తూ సామాన్యుడికి, నిరుపేదకి ఐదు రూపాయలకి భోజనాన్ని కానీ టిఫిన్ కానీ అయితే మాత్రం అందించడం అనేది ఒక మహత్తరమైన కార్యక్రమం. దాన్ని ఖచ్చితంగా అభినందించాల్సిందే. దీనికి ఎట్లాంటి రాజకీయాలకి గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు. కొన్ని చోట్ల విమర్శలు అయితే మాత్రం వస్తున్నాయి. అంటే సరైన భోజనం పెట్టట్లేదు, సరిగ్గా మంచి రుచికరంగా ఉండట్లేదు, లేకపోతే సరిగ్గా ఉడకట్లేదు అని కంప్లైంట్స్ అయితే మాత్రం కొన్ని కొన్ని చోట్ల నుంచి రైజ్ అవుతున్నమాట వాస్తవం. అయితే అందులో ఏమాత్రం వాస్తవం ఉందా, లేకపోతే రాజకీయ పరంగా విమర్శలు చేసుకుంటున్నారా, ఇవన్నీ పెద్దగా మనం మాట్లాడకూడదు. కానీ ఒకవేళ అట్లాంటి పరిస్థితి కనుక ఎక్కడైనా ఉంటే మాత్రం అది కూడా నిర్వాహకులు ఖచ్చితంగా దాన్ని బాధ్యతగా తీసుకుని, ఎందుకంటే గవర్నమెంట్ అయితే అమౌంట్ ఇస్తుంది కానీ నిర్వాహకులు అక్కడి నుంచి అక్కడ ఏదైనా మైనస్ అంటే సరిగా భోజనం ఉడకపోయినా లేకపోతే అది పూర్తిగా బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అట్ the same time వచ్చిన ప్రతి వ్యక్తి కూడా, ఎందుకంటే వీళ్ళు క్యాంటీన్ ఓపెన్ చేసే టైంకి, ఈ అన్న క్యాంటీన్ ఓపెన్ చేసే టైంకి ప్రతి బెంచు, ప్రతి అణువణువు కూడా చాలా హైజీన్గా ఉంటుంది. అంటే వాళ్ళు భోజనం తీసుకొచ్చి పెట్టిన దగ్గర నుంచి తర్వాత క్లీనింగ్ సెక్షన్ కానీ అంతా కూడా చాలా హైజీన్ కండిషన్లో మెయింటైన్ చేస్తున్నారు. అంటే టోకెన్ తీసుకునే దగ్గర నుంచి తిన్న ప్లేట్లు పెట్టే పెట్టి చేయి కడుక్కునే వరకు కూడా అన్నీ కూడా చాలా హైజీన్ కండిషన్లోనే వీళ్ళైతే ఇక్కడ ఈ అన్న క్యాంటీన్లో అయితే నిర్వహణ మాత్రం ఉంటుంది. చక్కగా ప్లేట్లు కూడా నీట్గానే కడుక్కుంటున్నాయి, అన్నీ బాగానే ఉంది. అయితే వచ్చిన వాళ్ళు కూడా అంతే నీట్గా ఆ ప్లేస్ని తిని శుభ్రంగా ఉంచి మళ్ళీ ప్లేట్లు కడిగే ప్లేస్లు ప్లేట్లు కడిగే ప్లేస్లో పెట్టాలి. లేదా చాలామంది ఏం చేస్తున్నారంటే చేతులు కడిగే చోట ప్లేట్లు వదిలేసి వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఆ చేతులు కడిగే స్థలం అంతా కూడా నిండిపోయి అవి కూడా విమర్శలకు దారి తీస్తున్నాయి. అంటే ఇక్కడేదో సమర్థించాలనో లేకపోతే ఇంకొకటో కాదు, అంటే వీళ్ళు ఎట్లా అయితే నిర్వహిస్తున్నారో ఆ నిర్వహణకు వచ్చిన వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా మంచి అంటే హైజీన్ కండిషన్లో మంచి భోజనం ప్రతిరోజు మీరే రావచ్చు, మళ్ళీ రేపు ఉదయం మళ్ళీ రావచ్చు, రేపు సా ఈరోజు సాయంత్రం రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు కదా. సో అలాంటి హైజీన్ కండిషన్లు మన సైడ్ నుంచి కూడా ఉండాలి. అలాగే నిర్వాహకులు కూడా ఏదో ప్రభుత్వం ఇస్తుంది కదా అని చెప్పి ఐదు రూపాయలకి ఇస్తుంది కదా అని చెప్పి వచ్చిన వాళ్ళకి ఏదో తూతూ మంత్రంగా భోజనం పెట్టేయకుండా మంచిగా వాళ్ళ ఆకలిని తీర్చే విధంగా మంచి రుచికరంగా, అంటే ఐదు రూపాయలు అన్నా కానీ ప్రభుత్వం ఖర్చు పెట్టేది డెబ్బై ఎనభై రూపాయలు కదా, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. మీకు అందే దాన్ని బట్టి చూసుకుని గనక భోజనం పెడితే ఈ పథకం అనేది మరింత మందికి చేరువవుతుంది, మరింత మంది ప్రశంసలు అందుకుంటుంది. ఏదేమైనా కానీ ఒక ఒకరి ఆకలి తీర్చడం అనేది మాత్రం ఒక మంచి కార్యక్రమం, ఖచ్చితంగా అభినందించాల్సిందే. సరే, టేస్ట్ అయితే చేద్దాం. వేడివేడిగానే రైస్ ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. నిమ్మకాయ పచ్చడి ఒకటి ఇచ్చారు. చక్కగా పచ్చడితో బాగానే ఉంది. మరి బంగాళాదుంప కూర కానీ మిక్స్ అయిపోతున్నాయి ఒకేసారి వేసేయడం వల్ల. వాళ్ళు బంగాళాదుంప కూడా కొంచెం సాంబార్ లాగే ఇస్తున్నారు.
రుచి అయితే బాగానే ఉంది. అంటే కొంచెం గ్రేవీ టైప్ కూర ఇచ్చి ఉంటే బాగుండేది, కానీ అఫ్కోర్స్ రుచికరంగా బాగానే ఉంది. అంటే ఎక్కువ రైస్ ఇలా జ్యూసీగా ఉంటే ఎక్కువ రైస్ కలుస్తుందనేమో అన్నంలో. నాకు తెలిసి అంటే ఒక టోకెన్ తీసుకుంటే వాళ్ళు పెట్టే భోజనం సరిపోతుంది. ఒకవేళ అలా సరిపోని పక్షంలో ఎవరికైనా మళ్ళీ టోకెన్ తీసుకుని వెసులుబాటు కూడా ఉంది. అంటే మళ్ళీ నువ్వు ఇందాక తిన్నావు కదా మళ్ళీ మీకు పెట్టడం, ఇట్లాంటి కండిషన్స్ ఏం లేవు. ఏమాత్రం హోటల్కి అయితే మాత్రం ఏమాత్రం తగ్గకుండానే ఉంటుంది. అంటే కూర్చుని తినే సౌలభ్యం అయితే పెద్దగా ఉండదు. ఒక రెండు బల్లలు మాత్రం ఉంటాయి. ఏదైనా వయసులో పెద్దవారు కానివ్వండి, వికలాంగులు కానీ ఎవరైనా ఉంటే మాత్రం అట్లాంటి వాళ్ళు కూర్చుని తినే సౌలభ్యం కూడా ఉంది. ఒక రెండు మూడు బల్లలు ఉన్నాయి అంతే. బట్ మిగతా వాళ్ళంతా హ్యాపీగా నిలబడి తినొచ్చు. ఇట్లా పాలరా అదే టైల్స్ లాగా ఇది రా నాపరాయి ఉంటుంది కదా, నాపరాయి టేబుల్స్ వేశారు. ఇక్కడ కూర్చుని ఇక్కడ నిలబడి తినేయడమే. వాటర్ కూడా మినరల్ వాటర్ ప్రొవైడ్ చేస్తున్నారు బయట తాగడానికి. చేతులు కడుక్కోవడానికి కూడా ట్యాప్స్ ఇవన్నీ బాగానే ఉన్నాయి. సాంబార్ అయితే చక్కగానే పెట్టారు మరి. ఓకే, నేనైతే ప్రస్తుతం ఉన్న ఈ అన్న క్యాంటీన్ వచ్చి విజయవాడ పటమట ఏరియాలో రైతు బజార్ పక్కనే ఉంటుంది. ఇక్కడ నార్మల్ పబ్లిక్ అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, రోడ్డు పక్కన వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, కూరగాయల షాపుల వాళ్ళు, మార్కెట్లో పనిచేసే వాళ్ళు, ఈ చుట్టుపక్కల అంటే ఆటోనగర్ ఏరియా చుట్టుపక్కల పనిచేసే వాళ్ళు చాలామంది ఉండడం వల్ల చాలా ఎక్కువ క్రౌడే ఇక్కడికి వస్తున్నారు. ప్రతిరోజు ఇట్లానే ఉంటుందట క్రౌడ్ కూడా. చక్కగా కడుపు నిండుతుంది, రుచికరంగా కూడా ఉంది. నేను చెప్పిందంటే ఇంతకుముందు చెప్పింది ఏంటంటే అన్ని చోట్ల బాగుండడం లేదని కాదు, ఇక్కడ నేను ఈరోజు తిన్న చోట చాలా బాగుంది. కొన్ని కొన్ని చోట్ల అట్లాంటి మైనస్ మైనస్లు వినపడుతున్నాయి అన్నమాట. అట్లాంటివి లేకుండా చూసుకుంటే ఇంకా బాగుంటుందని. ఈరోజైతే ఇక్కడ తిన్న ప్లేస్లో అయితే మాత్రం చాలా హైజీన్ కండిషన్లో క్యాంటీన్ మొత్తం ఉంది. ఫుడ్ కూడా టేస్ట్ చాలా బాగుంది. చాలా బాగా యూజ్ చేసుకుంటున్నారు ఈ అన్న క్యాంటీన్ని. ఓకే, ఇక్కడ పనిచేసే స్టాఫ్ కూడా చాలా కోఆపరేటివ్గానే ఉంటున్నారు. ఎవరికైనా మళ్ళీ కావాలన్నా కూడా అంటే కర్రీస్ లాంటివి చిన్న చిన్న కొంచెం కొంచెం కావాలంటే వేస్తున్నారు, లేదా మళ్ళీ మొత్తం టోకెన్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
అయితే ఇక్కడ చాలామంది దాతలు ఎవరైనా ఉంటే కూడా రెండు రకాలుగా ఎవరైనా తమ దాతృత్వాన్ని చాటుకోవచ్చు. ఒకటి మెయిన్ అన్న క్యాంటీన్కి సంబంధించిన ఈ చారిటబుల్ అకౌంట్ ఒకటి ఉంది. ఆ అకౌంట్కి ఎవరైనా దాతలు సహాయం చేయాలనుకుంటే సహాయం చేయొచ్చు, డైరెక్ట్ గవర్నమెంట్ త్రూ వస్తుంది. లేదు అంతంత బడ్జెట్ పెట్టలేదు, చాలా చిన్న చిన్న బడ్జెట్లోనే కానీ హెల్ప్ చేయాలి ఉంది అని అంటే మాత్రం చాలామంది ఇక్కడ చేస్తున్న పనినే వాళ్ళు అయితే మనకు చెప్పారు. చాలామంది ఏం చేస్తున్నారంటే కొంతమంది ఒక అంటే ఎన్నో ఆ రోజువారీ మొత్తం మూడు వందల యాభై టోకెన్లు వాళ్ళు ఒకళ్ళే కొనేసి అవి పేదలకు పంచుతున్నారు. ఈ ప్రాసెస్ కూడా ఈ అన్న క్యాంటీన్ల దగ్గర నడుస్తుంది. బట్ ఏదేమైనప్పటికీ అంటే దీనికంటే కూడా మెయిన్ ఏదైతే చారిటబుల్ ట్రస్ట్ ఉన్నదో ఈ అన్న క్యాంటీన్కి సంబంధించి దానికి ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కువ మొత్తంలో అమౌంట్ని కనుక ఈ మంచి కార్యక్రమానికి అమౌంట్ని కనుక డొనేట్ చేస్తే కనుక చాలా మంచి హెల్ప్ చేసినట్టు అవుతుంది, ఎంతోమంది పేదల ఆకలి తీర్చినట్టు అవుతుంది. అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. తిన్న ప్లేట్లు పెట్టే స్థలము, యాక్చువల్గా ఇది చేతులు కడుక్కునే స్థలం. చాలామంది ఇందులో ప్లేట్లు పెట్టడం వల్ల కొంత ఇబ్బంది ఉంటుంది. ఇట్లా చేయకుండా అక్కడ ఒక సెపరేట్గా ప్లేట్లకు ఒక ప్లేస్ పెట్టారు. యాక్చువల్గా అక్కడ పెడితే సరిపోద్ది. ఇలా చేతులు కడుక్కునే ప్లేస్లో పెడితే ఏమవుతుంది, ఈ వాటర్ కిందకి వెళ్ళకుండా ఇట్లా స్టాక్ ఉండిపోద్ది అనమాట. వాటర్ బబుల్స్ అంటే ప్యూరిఫైడ్ వాటరే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తున్నటువంటి అన్న క్యాంటీన్ల కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.